Welcome to Star nine News.
Telangana రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిన బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే పార్లమెంట్లో ప్రవేశపెట్టి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొమ్మనబోయిన సైదులు యాదవ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లును ఆమోదించడంతో జాప్యం చేస్తుందన్నారు.
అమలు చేయాలి ఫార్టీ టూ పర్సెంటేజ్ వెంటనే అమలు చేయాలి ఫార్టీ టూ రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీజేపీ ఎంపీలారా, ఖబర్దార్ telangana bjp ఎంపీలారా, రాజీనామా చేయాలి telangana bjp ఎంపీలు.
బీసీ రిజర్వేషన్ ఫార్టీ పర్సెంట్ను అమలు చేసి రెండు శాసనసభలో బిల్లును ఆమోదింపజేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం జరిగింది. బీసీ రిజర్వేషన్ల అమలుకై కేంద్ర ప్రభుత్వం వెంటనే తమిళనాడు రాష్ట్ర విధానాన్ని కొనసాగించాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో బీసీల యొక్క రిజర్వేషన్ పర్సెంట్ని మీరు అమలు పరచకపోతే తెలంగాణ నుండి బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఖచ్చితంగా పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత కూడా మీరు మీ యొక్క పార్టీ వైఖరిని బీసీ విషయంలో తెలియజేయాలని ప్రధానంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మీ రాష్ట్ర రాష్ట్ర శాఖ యొక్క ఆఫీస్ని మేము ముట్టడిస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం.